నా పేరు బాబు, విద్యా కమిటీ చైర్మన్ మాట్లాడుతున్నాను. కందనాతి గ్రామంలో పై అధికారులకు కానీ చెప్పాము, స్కూలులో టీచర్లు లేరు, కొరత చాలా ఇబ్బంది ఉందని. అక్కడ పై అధికారులు కానీ ఎంఈఓ సార్, ఆంజనేయులు సార్ గారు చెప్పారు. అక్కడ టీచర్లు ఏమో కొరత ఉన్నారు చూడండి, అక్కడ ఏమో సరిచేసేటట్లు చూడండి అంటున్నాను చెప్పినా కానీ ఆయన సరే అన్నారు. కానీ ఇంతవరకైనా మాకు పిల్లలకి టీచర్లు పంపించలేదు. ఎందువల్ల అలా నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. గ్రామంలో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులను అందరినీ తీసుకెళ్లి అక్కడ వినతి పత్రం కానీ ఇచ్చాము. కానీ ఏది సరేలే అంటానని తీసుకున్నాడు, అక్కడ పెట్టుకున్నాడు. పంపిస్తామన్నారు కానీ ఎటువంటి స్పందన ఇంకా మాకు స్కూల్కి వచ్చిన పిల్లలకి ఇంతవరకు విద్య అనేది అసలు.